ఇక్కడ ఒక చిన్న పిచ్చుక గోడకు పట్టుకొని ఉంది. దానికి ఏమైనా దెబ్బ తగిలిందా అర్థమైతలేదు.
హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. అది నాకైతే చాలా ఎక్సైటెడ్గా అనిపించింది. అసలుకి బాగా అనిపి ఏదో రకంగా అది చెప్పడం బాగుండదు. ఒకసారి మీరే ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దామా? Let's go now.
పైన ట్యాంక్లో వాటర్ చూద్దామని వచ్చిన, వచ్చి ఇక్కడ నుంచి చూస్తే ఇక్కడ ఒక చిన్న పిచ్చుక గోడకు పట్టుకొని ఉంది. అయితే డాడీకి కాల్ చేస్తే డాడీ కిందికి పోయి అదే పైకి వచ్చేటప్పుడు గింజలు తీసుకొని వస్తా అన్నాడు. ఇంకా డాడీ వచ్చే వరకు ఉండాలి. పాపం వణుకుతుంది, దీనికి ఎట్లా ఏం చేయాలి? దానికి ఏమైనా దెబ్బ తగిలిందా అర్థమైతలేదు. ముట్టుకోవాలంటే భయం వేస్తుంది నాకు. డాడీ డాడీ అయితే వీటిని బాగానే ముట్టు పట్టుకుంటాడు మంచిగా. మా డాడీ వాళ్ళు వచ్చి కనిపిస్తలేదు. డాడీ లైట్ వేసుకో, ఇక్కడ కనిపిస్తలేవు. వచ్చినావా?
ఏడుందిరా?
అగో అక్కడ ఉంది చూడు. నాకు ఆ ఫోన్
అది బాగున్నట్టుంది కదా,
నాకు ఇది.
చిన్న పిల్లలు ఉన్నట్టు కదా.
పట్టుకోగలుగుతారా? కొన్ని నీళ్ళు పోసి పెడదాం.
పోయింది
షిట్, లేదు అటు పోయింది.
పోయింది. ఆ పట్టుకోకనే వెళ్ళిపోయింది.
అయ్యో
అయ్యో పాపం.
పట్టుకొని ఏమైనా అయిందేమో,
దానికి ఏం కాలేదు, దానికి ఏం కాలేదు డాడీ, చూసినాము.
ఏం కాలేదు, నేను పట్టుకొని చూసినా కానీ
దానికి ఏమైనా అయిందేమో చూద్దాము, కొంచెం వాటర్ గిట్ట తాగుదాం అనుకున్నాం. అయితే ఇది ప్రశాంతంగా ఉన్నదని ఈడ ఉన్నది.
కాదు, చలి పెడుతున్నట్టుంది దాన్ని.
అదే వణుకుతున్నట్టుగా అనిపించింది డాడీ ఇందాక.
వనకడం కాదు నాన్న, సాయంత్రం పూట గూట్లోకి వెళ్ళిపోతాయి.
వర్షం పడుతుంది కదా.
అది పట్టుకోగానే బుర్రని వెళ్ళిపోయా. అంటే మొత్తానికి ఒకటి సేఫ్.
డాడీ ఎప్పుడు తెలుసా?
ఒకటి చెప్పనా నాన్న, అది మంచిగా ఉంది, సేఫ్గా ఉంది, అది మంచిగా మంచిగా ఉంది, యాక్టివ్గా ఉంది.
అది హ్యాపీ.
నేను కాలుకి ఏమన్నా అయ్యిందేమో
నేను అట్లనే కాళ్ళకి ఏమైనా దెబ్బ తగిలిందా లేకపోతే ఏమైనా అయ్యిందా,
అందుకే నీళ్ళు కొన్ని తీసుకొచ్చి ముందర పెడతా, తాగనన్నా తాగుతాను నేను నీళ్ళు.
నీళ్ళు కాదు నీళ్ళు తాగుతున్నా కానీ దానికి ఏమైనా గాయమైందా అన్నట్లు నేను ఉరుకొచ్చిన. పైన దమ్ము వస్తుంది నాకు, ఒకటే దమ్ దమ్ అవుతుంది.
ఇదేమో మమ్మీ అది చిన్నగా ఉంది నాకు భయం అవుతుంది అంటే ఉండలే అమ్మా.
ఆ చిన్నగా లేదు, అది ఓకే. నేను చిన్నవి ఇంత ఎత్తు ఇంత హైటు ఎగరవు, అయితే వచ్చింది, చాలాసేపు అయింది.
ఆ, అది బాగానే వచ్చి చాలాసేపు అయింది.
కాకపోతే గూడులాగా ఉన్నది. సరే దానికి ఏమైందండి, ఏమైనా అయింది మీరు అనేసరికి ఉరికొచ్చిన స్టాప్ దగ్గర దమ్ దమ్ అయింది.
అగో డాడీ ఇంకా దమ్ము వస్తుంది.
ఎందుకంటే అది చిన్న పానం, దానికి ఏమైనా అయిందో చూద్దాము దానికి అని.
ఎప్పుడు పట్టుకొని డాడీ నీకు విషయం తెలుసా, ఎప్పుడు పిచ్చుకల్ని పట్టుకోవాలంటే మాకు ఈయన మొత్తుకుంటుంది కదా, ఈసారి దాన్ని పట్టుకొని ఇగో ఇట్లా వెనకాల తోక పట్టుకుంది తెలుసా మెల్లిగా, ఏమన్నా అయ్యిందా అని.
తోక ఎప్పుడు పట్టుకోవద్దు, మంచిగానే ఉండాలి. ఏమైనా చేతికి కాదు ఏమైనా గాయాలైనేమో చూద్దామని, కాళ్ళకి అయిందా ఏమైంది అనుకున్నా.
లేదు ఏం ఏం కాలేదు. అయి ఒకవేళ అయితే అది అంత గట్టి.
అయితే ఇక్కడ ఉంది కదా డ్రమ్ ఉంది కదా, డ్రమ్ములో పండ పెడదాం అన్నట్లు నేను ఒక కొంచెం వెచ్చగా ఉంటుంది, గూడులాగా ఉంటుంది.
అందుకని డ్రమ్ము కూడా కిందకి నీళ్ళు పోసి పెట్టిండు డాడీ.
మొత్తానికైతే ఏమరా మంచిగానే అయితే ఉంది. అది ఈ చల్లగా ఇక్కడ షాప్ ఉంది.
డాడీ కొద్దిసేపు వాకింగ్ చేద్దాం మేడం, చల్లగా ఉంది.
ఈ అంతా చెత్త చెత్త ఉంది, అవన్నీ తీయాలి. వాటర్ ఎంత ఉన్నాయిరా?
నీకు ఎప్పుడు పైకి వచ్చినప్పుడల్లా నీకు ఇంతే.
సగం సగం ఉన్నాయి.
సగం ఉన్నాయి
వాటర్ చూద్దామని చూసి
వాటర్ చూడు, ఎందుకంటే పొద్దున్నే మంచినీళ్ళు వస్తాయి.
అమ్మ ఉండే ఏమన్నదంటే అమ్మ అక్కడ వరకు వెళ్ళేసి వద్దాం రా.
ఒకసారి ఎన్ని ఉన్నాయి? వాము వీళ్ళు ఎవరు వాడలేదు ఈరోజు. మళ్ళీ పొద్దుగాల ఎత్తామండి, పొద్దున్నే మేలుకొచ్చినప్పుడు
మెల్లిగా. మా అమ్మకి నాకు ఇట్లా బిల్డింగ్ మీద వాకింగ్ చేయడం అంటే ఇష్టం.
లేదా ఎక్కిద్దునా నీళ్ళు? రేపు ఎక్కే పైకి ఉంటుంది కదా.
బాగా చల్లగా గాలి వస్తుంది డాడీ.
అమ్మ చల్లగా ఉంది కానీ ఏమో ఉరికొచ్చిందిరా, దమ్మ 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 ఉరికొచ్చిన. ఇది బూన తీసేదే ఉండాలి. ఊర్లోకి వెళ్ళి ఏం చేస్తారంటే మా ఊర్లో పైన ఇట్లా కుండ పెట్టేసి మట్టి కప్పుతారు అనమాట. ఇట్లా గూనలు ఉంటాయి, గూనలు వర్షం వచ్చిందంటే దెబ్బ దెబ్బ మెట్లు ఎక్కేసి గూనలు మూయాలి గూనలు మూయాలని. ఆ గూనలు మూసేస్తే అదే వెంటిలేషన్ అనమాట. పైన టాపు కుండ ఇట్లా ఉంటుంది.
అప్పుడు
ఇంక వర్షం వచ్చిందంటే పైకి వెళ్ళి దాని మీద మూయాలి, మూయకపోతే వర్షం అంతా ఇంట్లో పడుతుంది.
చూసిన చూసిన
వాతావరణం అయితే చల్లగా ఉంది. వర్షము పడుతున్నా వద్దా పడుతున్నా వద్దా అంటుంది.
కానీ మబ్బు మాత్రం గట్టిగా పట్టింది.
కాదు నాన్న, మబ్బని కాదు కానీ ఉదయం అంతా ఎండ విరగదీస్తుంది. మధ్యాహ్నం కాగానే ఇంకా సాయంత్రం అయితే తుప్పు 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 అని పడుతుంది.
అది మమ్మీ అంటది ఉంచినట్టు పడుతుంది అంటది.
అది ఎక్కువ పడతలేదు, అది అది ఎక్కువ పడతలేదు, నాకు తక్కువ పడతలేదు.
ఇది తీయనా?
ఈ అమ్మ ఉన్నది తీసేస్తాయి, ఎందుకంటే వర్షం వచ్చిందంటే ఆగిపోతుంది. మొన్న వర్షం వచ్చినప్పుడు ఆగి బిల్డింగ్ మీద నీళ్ళు ఆగిపోతాయి.
ఏమో వర్షం వస్తుందా రాదా ఏం తెలుసు.
ఆగిపోయి అట్లనే ఉండి ఏం చేస్తే కిందకి దిగుతాయి గోడల కిందకి. ఇది మా అమ్మ, నేను దమ్మ దమ్మ అయిపోయినరా, నా దమ్ దమ్మ వచ్చింది. ఈ అమ్మ ఉరికొచ్చిన, డాడీ తొందరరా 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 అది అది ఊరకిస్తున్నా.
పాపం దానికి ఏమైనా అయ్యిందా అనేసి
ఏం లేదు, హ్యాపీగా ఉంది నిజానికైతే, అది మంచిగా ఉంది, సేఫ్గా ఉంది, అది హ్యాపీగా ఉంది.
భయపడుతుంది మమ్మీ నన్ను ఒక్కదాన్ని వదిలేసిపోతున్నావు అంటే, అది కొన్ని నీళ్ళన్నా తెస్తేనే నీళ్ళు మూతికాడ పెడితే అది కదలనన్నా కదులుతుంది, నాకు భయం అవుతుంది.
అది ఎండాకాలం నీళ్ళు తాగుతాయి కానీ అది ఈవినింగ్ వచ్చిన గూడులో చేరుకుంది, గూడు లేనట్లుంది, తప్పిపోయినట్టుంది. ఆ చెట్లలో ఇట్లా ఆగుతాయి కదా, స్టే చేస్తాయి, పొద్దుగాల దొరుకుతాయి
ఇంతసేపు ఆగవు కదా, మన మనిషి దగ్గర రాగానే ఎగిరి పరుగు.
మంచిగా. అది సాయంత్రం పూట గూడులో చేరే పక్షులు అనమాట. గూట్లో అవి అవి అది అది తప్పిపోయి
మరి ఇక్కడ ఎందుకు ఆగినాయి?
నేను చూడాలనిపించి వచ్చినట్టుందిలే.
వచ్చిండొచ్చు. పొద్దుగాల లేకపోతే పొద్దుగాల ఉండవు.
చల్లగా ఉంది. నాకైతే ఉక్కబోస్తుంది నాయన, దమ్దమ్ అవుతుంది.
అవును, ఉక్క వస్తుంది బయటికి వస్తే.
ఇంకా అక్కిగాడు నేనేమనుకున్నా, అక్కిగాన్ని పిలిస్తే వాడు పట్టుకుంటాడు.
అక్కిగానికి ఇంకా వాడి నాన్న కొంచెం షాప్ చూసుకోరా, నేను పైకి పోయేస్తా, ఏమో పక్షి వచ్చిందంటే పక్షికి ఏమో అయిందంటే చూసి వస్తారా అన్న. ఆ పక్షి పక్షికి పక్షికి అని చెప్పలే, పక్షి అంటే వాడు ముందే ఊరికి వస్తాడు.
ఇదేమో మమ్మీ కదులుతలేదు కదులు.
అమ్మ వాళ్ళు ఏదో వీడియో చేద్దామన్నారు, రామన్నారు పైకి రా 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 పోయేస్తారా దబ్బున అంటే, సరే డాడీ నేను తొందర రాసుకుంటున్నా, కిందికి వెళ్ళిపోతా, కిందికి వెళ్ళి చూసుకుంటా డాడీ అన్న.
అవును, ఆడు good boy.
Good bye good bye. అబ్బా నిజంగా నాకేం దమ్ము దమ్ము తెప్పించిన. ఇంకా అది ఏమంటుంది అన్ని సునీత అమ్మ అని ఏమంటుంది, పోయి నువ్వు డాడీ అక్కిగాన్ని పిలిచి గేట్ ఇతరులు పిలిచి తొందరగా బియ్యం పడుతుంది అంటే నేనేం చేస్తే ఇంకా వాడిని పిలిచి అవన్నీ అయినా సరే ఇక్కడ ఏ బియ్యం తీసుకురావాలి, రేషన్ బియ్యమా, సన్న బియ్యమా, తినే బియ్యమా, వడ్డు బియ్యమా.
ఏదో ఒకటి నేను కొంచెము దానా పెడితే కదులుతుంది
నేనేమన్నా దానికి దానికి ఏమైనా డబ్బునంటే పోయినా కిచెన్లో పోయినా రైస్ బ్యాగ్ నుంచి ఒక పిడిక తీసుకున్నా వచ్చేసిన. అవి తినేటట్లుంటుంది ఈ టైంలో తింటే తినవు కానీ ఆశ కదలకుండా అంటే మీరు అది ఆగింది.
తినోలే కానీ ఆశ కదులుతుందేమో, అది కదలకుండా అట్లనే ఉంటే.
నేను ఇంకోటి తెలుసా సునీత, ఇదేం చెప్పింది అమ్ములు ఏం చెప్పింది తెలుసా, ఒక పక్షి వచ్చింది గోడకు ఆడబడుతుంది అన్నది.
అరే ఎలా పడతలేదన్న.
అని నేను నేను అయితే నేను నా నీకు అట్లా నిలబడ్డని చెప్పలే. ఏలాడబడుతుంది అంటే ఏలాడబడుతుంది కిందికి అయిందంటే ఏదైనా వైర్ చుట్టుకున్నదా, ఏమైనా తాడు చుట్టుకున్నదా అట్లా అనుకున్నది.
అవునులే, ఈ టైంలో అట్లనే ఉంటాయి చీకట్ల. దీనికి చెప్పడానికి రాదు, తెలివి రాదు.
ఏలాడబడి డాడీ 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 ఏలాడబడ్డది ఏలాడబడ్డది ఏం ఏలాడబడ్డది అంటే తలకాయ కిందికి కాలు పైకి అయింది, గొంతుకు ఏం గుచ్చుకున్నదా లేక కాళ్ళకు చుట్టుకున్నదా అనుకున్నా. మీ అమ్మాయి నన్ను ఇంత పరిచయం చేస్తుంది కదా నేను. ఇంకా ఇదే అంటారు చూడు, నీ నీదా నా సంబంధం అంటే అంతే అవుట్ ఆటడాకు ఉన్నోడు కానీ ఏదైనా ఉన్నోడు పుట్టుకుంటాడు.
ఏ పా నువ్వు నువ్వు ఎప్పుడు చూడు నన్ను అంటారు.
అమ్మ సరే నేను కిందికి వెళ్తాను, షాప్కి అయితే వెళ్దాం.
సరే కిందికి వెళ్దామా?
సరే పదర్రి, కంక్లూజన్ చెప్పేసి ఇంకా
చూడండి ఈరోజు సాయంత్రము, సాయంత్రం కాదు
అనుకోకుండా.
సాయంత్రం కాదు, రాత్రి వర్షం వచ్చే టైం.
నైట్ తొమ్మిది అయింది. వర్షం వస్తుంది, ఏదో పక్షి ఉంది, దానికి ఏమో అయిపోతుంది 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 అంటే ఒక ప్రాణాన్ని కాపాడదామని ఉరికొచ్చిన నేనైతే దమ్ దమ్ తీసుకుంటా, నా వంతు అయినా కానీ. కాకపోతే నా వల్ల దానికి హెల్ప్ఫుల్ ఏం కాలేదు, కానీ అది సేఫ్గా ఉంది, మంచిగా ఉంది. అట్లనే మనకు కావాలి. మనం ఎవరికి ఎవరికి కీడి చేయకుండా సరే కదా, అందరూ మంచిగా ఉండాలి, అందరూ మనం ఉండాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thank for watching. Next video మళ్ళీ కలుసుకుందాం. Bye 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 bye.